నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. ఆక్స్ఫర్డ్ ఇన్సైట్స్ రూపొందించిన ప్రభుత్వ ఏఐ రెడ్నెస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో Saudi Arabia మిడిల్ ఈస్ట్ మరియు ఉత్తర ఆఫ్రికాలో మొదటి స్థానంలో నిలిచింది. ప్రభుత్వ స్థాయిలో ఏఐ అప్లికేషన్ను స్వీకరించడం, సేవల్లో భాగస్వామ్యం చేయడంలో సౌదీ వేగవంతమైన పురోగతిని నమోదు చేసిందని పేర్కొన్నారు. పాలనా మౌలిక సదుపాయాల కల్పనలో ఏఐ వినియోగం ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై దేశాలకు ర్యాంకులు కేటాయించారు. సౌదీ అరేబియాలో పాలనలో ప్రపంచవ్యాప్తంగా ఏడవ స్థానంలో మరియు ప్రభుత్వ రంగాల వినియోగంలో ప్రపంచవ్యాప్తంగా తొమ్మిదవ స్థానంలో నిలిచింది. సౌదీ డేటా మరియు ఏఐ అథారిటీకి క్రౌన్ ప్రిన్స్, ప్రధానమంత్రి మరియు S D A I A board of directors Mohammed bin Salman నిరంతర మద్దతు ఈ విజయానికి కారణమని పేర్కొన్నారు. Saudi Arabia అత్యుత్తమ పనితీరును నివేదిక హైలైట్ చేసింది. ఇందులో హ్యూమెన్ వంటి ప్రముఖ జాతీయ ప్లాట్ఫామ్ల మద్దతు ఉన్న ఏఐ మౌలిక సదుపాయాలు ఉన్నాయని పేర్కొంది. ఇది కంప్యూటింగ్ సామర్థ్యాలను మెరుగుపరచడానికి మరియు ఏఐ నమూనాలను అభివృద్ధి చేయడానికి సహాయపడుతుందని తెలిపింది. ప్రభుత్వ రంగంలో స్మార్ట్ టెక్నాలజీల వినియోగం పెరిగిందని, అదే సమయంలో జాతీయ విధానాన్ని రూపొందించడంలో ఏఐని విరివిగా ఉపయోగించుకోవడంలో Saudi Arabia పురోగతి సాధించిందని వెల్లడించారు. Dubai లో నిర్వహించిన తెలుగువారి ఆత్మీయ సమావేశంలో ఎన్టీఆర్ సజీవ చరిత్ర పుస్తకంతో పాటు దాని ఆడియో పుస్తకాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అన్న ఎన్టీఆర్ అపూర్వమైన వ్యక్తిత్వాన్ని స్మరిస్తూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి కీలక రాజకీయ పరిణామాలను వక్తలు గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని పోరాట పటిమతో జీవితంలో ముందుకు సాగాలని వారు ఆకాంక్షించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వ్యాపార సంస్కర్త రెండు వేల ఇరవై ఐదు అవార్డు లభించిన సందర్భంగా కేక్ కట్ చేసి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రవాసాంధ్ర వ్యాపారవేత్తలు నల్లూరి శేషయ్య, పివి రమణమూర్తి, రవిగుత్తా, శ్రీనివాసరావు నార్ల ఆర్థికంగా అండగా నిలిచి సమర్థవంతంగా నిర్వహించారు. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీ uae కార్యవర్గానికి చెందిన అధ్యక్షులు విశ్వేశ్వరరావు, మోతుకూరి ఉపాధ్యక్షులు నిరంజన్ కాచర్ల, ప్రధాన కార్యదర్శి Vasu Podipi Reddy, treasurer Rajaravi Kiran Kodi, social media incharge Hari Kalluri, media coordinator Prasad Tarapaneni, Gulf council సభ్యులు ఖాదర్ బాషా షేక్, సింగయ్య రామనేని, సురేంద్ర బెజవాడ, మధుసూదన్ తాళ్లూరి, మోహన్ మురళి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు.
తెలుగువాని గుండె బలం తానయ్యాడు, అరే తెలుగు నేల గొప్పతనం తెలిపెను నాడు.
శ్రీరాముడిగా, రావణుడిగా, శ్రీకృష్ణ కర్ణుడిగా, భీముడిగా, దుర్యోధనుడిగా, భీష్ముడిగా, అవతార పురుషుడిగా, ప్రజల గుండెల్లో దేవుడిగా నిలుకునిగా.
నిలిచెను చూడు శకపురుషుడా శతకోటి వందనాలయా. గుండెల్లో మా గుండెల్లో గుండెల్లో గుడి కట్టినామయ్య మా.
ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంత కాలం కూడా ఎన్టీ రామారావు గారు సజీవంగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ సజీవంగా ఉంటుంది.
మస్కట్ నైట్స్ రెండు వేల ఇరవై ఆరు కార్యకలాపాలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు జరుగుతాయి. ఇది మస్కట్ గవర్నరేట్ వ్యాప్తంగా వినోదం, సంస్కృతి, క్రీడలు మరియు ఆర్థిక వ్యవస్థను మిళితం చేసే ఒక సమగ్ర కార్యక్రమాన్ని అందిస్తుంది. ఈ కార్యక్రమాలు మస్కట్ గవర్నరేట్లోని Al Qurum natural park, Al Amerat public park, Oman automobile association, royal opera house Muscat, Asib beach, Quriyat Wilayat, Wadi Al Khoud వాణిజ్య కేంద్రాలతో సహా వివిధ ప్రదేశాల్లో నిర్వహిస్తారు. Muscat nights circus Oman automobile association ప్రాంగణంలో ప్రతిరోజు జరుగుతుంది. డ్రాయింగ్ మరియు కలరింగ్ కార్నర్లో పిల్లలకు సృజనాత్మక కార్యకలాపాలు నిర్వహిస్తారు. మస్కట్ నైట్స్ రెండు వేల ఇరవై ఆరు కోసం క్రీడా కార్యక్రమంలో సైక్లింగ్ రేసులు, ఎండ్యూరెన్స్ ఈవెంట్లు, షూటింగ్, మార్షల్ ఆర్ట్స్, స్నేహపూర్వక ఫుట్బాల్ మ్యాచ్లు, బౌలింగ్, బిలియర్డ్స్ మరియు స్నూకర్లతో సహా వివిధ క్రీడాంశాలున్నాయి. Royal opera house Muscat nights రెండు వేల ఇరవై ఆరులో భాగంగా ఫ్యాషన్ వీక్ ఈవెంట్లను కూడా నిర్వహించనున్నారు. అల్ అహ్మదీ గవర్నరేట్లోని అల్ వఫ్రా వ్యవసాయ క్షేత్రంలో విధుల్లో ఉన్న సైనిక సిబ్బందిపై దాడికి పాల్పడిన ఇద్దరు వ్యక్తులను అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అదుపులోకి తీసుకుంది. చేతులు మరియు ఎడమ కాళ్ళు గాయపడిన సైనికుడిని సబా అల్ అహ్మద్ ఆసుపత్రికి తరలించి చికిత్స తర్వాత డిశ్చార్జ్ చేసినట్లు మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, విధుల్లో ఉన్న భద్రతా సిబ్బందిపై దాడి చేయడానికి ప్రయత్నించడం, వారి ప్రాణాలకు ముప్పు కలిగించేలా ప్రవర్తించడం వంటివి తీవ్రమైన నేరాలని మంత్రిత్వ శాఖ తెలిపింది. నిందితులపై కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేసింది. saudi arabia విదేశాంగ మంత్రి ప్రిన్స్ ఫైజల్ బిన్ ఫర్హాన్ రియాద్లో జోర్డాన్ ఉప ప్రధానమంత్రి మరియు విదేశాంగ ప్రవాస వ్యవహారాల మంత్రి ఐమాన్ సఫాదీతో సమావేశమయ్యారు. ఇరు దేశాల మధ్య ఉన్న సోదరపూర్వక మరియు చారిత్రక సంబంధాలను, వివిధ రంగాల్లో ఉమ్మడి సహకారాన్ని పెంపొందించే అవకాశాలను వారు సమీక్షించారు. అలాగే తాజా ప్రాంతీయ మరియు అంతర్జాతీయ పరిణామాలపై కూడా చర్చించారు. వివిధ సమస్యలను ఎదుర్కోవడంలో తమ దేశాల వైఖరులను పంచుకున్నారు.
కువైట్లో నివాస అనుమతులకు సంబంధించి ఆరోగ్య బీమా రుసుములను ఆరోగ్య మంత్రిత్వ శాఖ పెంచింది. ఈ మేరకు ఆరోగ్య మంత్రి డాక్టర్ అహ్మద్ అల్ అవతి ఉత్తర్వులను జారీ చేశారు. కొత్త నిబంధనల ప్రకారం ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల్లోని ఉద్యోగులకు, అలాగే విదేశీ భాగస్వాములు, పెట్టుబడిదారులు, విద్యార్థుల నివాస అనుమతులను పునరుద్ధరించడానికి సంవత్సరానికి వంద kuwait దినార్లను ఆరోగ్య బీమా రుసుముగా చెల్లించాలి. కాగా గృహ కార్మికులకు kuwait పౌరుడు స్పాన్సర్ చేసిన మొదటి ముగ్గురు కార్మికులకు మినహాయింపించారు. అలాగే kuwait పౌరులను వివాహం చేసుకున్న విదేశీ మహిళలు, వితంతువులు లేదా విడాకులు తీసుకున్న పిల్లలు ఉన్న kuwait మహిళలు, kuwait పౌరుల విదేశీ పిల్లలు, విదేశీ భర్తల నుంచి kuwait మహిళల పిల్లలు, kuwait కుటుంబాలకు ముగ్గురు గృహ కార్మికులు, దౌత్య మిషన్లు మరియు నాలుగు నెలల పాటు నవజాత విదేశీ పిల్లలు వంటి అనేక వర్గాలకు రుసుము నుంచి మినహాయింపులు ప్రకటించారు. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.